శ్రీమన్మహాభారతము 522వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఎప్పుడైతే నరకాసురుని చేత బంధింపబడినటువంటి కన్యలందరూ శ్రీకృష్ణుడిని చూశారో వెంటనే వారందరూ యదుసింహుడైనటువంటి హృషీకేశుని వద్దకు వెళ్ళి కృష్ణుని దగ్గరకు వెళ్ళి చేతులు జోడించి నమస్కరించి ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ పురుషోత్తమా, నారదేవ సమాఖ్యాతం అస్మాకం పురుషోత్తమ ఆగమిష్యతి గోవిందః సురకార్యార్థసిద్ధయే. ఓ పురుషోత్తమ, దేవతల కార్యములను సాధించటము కోసము గోవిందుడు వస్తాడు అని మాకు నారదుడు చెప్పాడు. ఆ గోవిందుడు నరకుడిని సపరివారముగా అందరినీ, నిశంభుడిని, మురాసురుడిని, హయగ్రీవుడిని, పంచజనులను అందరినీ సంహరించి అనంతమైనటువంటి సంపదను పొందుతాడు అని మాకు నారదుడు చెప్పాడు. ఓ గోవిందా, నారదుడు మాతో ఏమన్నాడంటే, పరమాత్మ త్వరలోనే వచ్చి మిమ్ములందరినీ విడిపిస్తాడు అని కూడా చెప్పాడు. అందుకని త్వాం చింతయానాహ సతతం తపో ఘోరం ఉపాస్మహే కాలే తీతే మహాబాహుం కదా ద్రక్ష్యామ మాధవం. ఓ మాధవా, అప్పటి నుండి నిన్ను తలుచుకుంటూ నిత్యము ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాము. ఓయే భగవంతుడా, చాలా కాలము గడిచింది. మహాబాహు అయినటువంటి మాధవుడిని ఎప్పుడు చూస్తామా ఎప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తూ ఉన్నాము. అట్లా పరమాత్మవైన నిన్నే మనస్సులో పెట్టుకొని సంకల్పము చేసుకొని తపస్సు చేస్తూ ఉన్నాము.
మమ్మలందరినీ ఓయి భగవంతుడా, గాంధర్వ విధితో వివాహము చేసుకొని మాకు ప్రియాన్ని కలిగించు అంటూ ఆ స్త్రీలందరూ, ఆ కన్యలందరూ వృషభాక్షుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను దేవగంధర్వులందరూ చుట్టూ ఉండగా ఒక నూతనమైనటువంటి గోవులతో కూడుకున్నటువంటి గోపాలునిలాగా ఆ స్త్రీలందరూ శ్రీకృష్ణుడిని దర్శిస్తూ ఉన్నారు. తస్య చంద్రోపమం వక్త్రం ఉదీక్ష్య ముదితేంద్రియాః సంప్రహృష్టా మహాబాహుం ఇదం వచనం అబ్రువన్. చంద్రబింబము లాంటి ముఖారవిందము కలిగినటువంటి శ్రీకృష్ణ పరమాత్మను ఆ స్త్రీలందరూ దర్శిస్తూ ఆనందముతో ఇంకా ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓయి భగవంతుడా, పూర్వమెప్పుడో వాయుదేవుడు కూడా మాకు ఈ మాట చెప్పాడు. నారద మహర్షి చెప్పినట్టు అవుతుంది అని చెప్పాడు. నారద మహర్షి నువ్వు వస్తావని చెప్పాడు. సర్వవ్యాపకుడైనటువంటి విష్ణు నారాయణో దేవః శంఖ చక్ర గదాసిధృక్ సభౌమం నరకం హత్వా భర్తావో భవితాహ్యతః. సర్వవ్యాపకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు శంఖ చక్ర గదా ఖడ్గములను ధరించి భూమి కుమారుడైనటువంటి నరకాసురుడిని సంహరించి మీకందరికీ భర్త అవుతాడు అని నారద మహర్షి చెప్పినటువంటి మాటలు సత్యమవుతాయి అని మాకు వాయుదేవుడు కూడా చెప్పాడు అంటూ ఆ స్త్రీలందరూ శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.